నమస్తే అండి.
నమస్తే రమగారు. నమస్తే.
గురుగారు, మనకి లాస్ట్ వీడియోలో మీరు చెప్పారు చేతిలో ఎం లైన్ ఉంటే ఏంటి లాభాలు ఏంటి మైనస్లు చెప్పారు.
అవును, అవును,
అలాగే చాలా మందికి ఎక్స్ లైన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, అంటే ఇంటూ మార్క్స్ ఎక్కువగా ఉంటాయి.
ఎస్ ఎస్,
సో అలాంటి గుర్తులు ఉంటే దేనికి సంకేతం palmistry ప్రకారం చెప్పండి గురుగారు.
ఓకే. మీరు palmistry చదువుకుంటున్నారా?
<laughs> మీ దగ్గర నేర్చుకుందామని, కొంచెం వాళ్ళకి కూడా తెలియజేద్దామని.
అంటే ఇప్పుడు పబ్లిక్ ఏం ఆలోచిస్తుంటారు అంటే, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం గుర్తు చెప్పగానే వాళ్ళు చూసుకుంటారు, అరే ఇది లేకుండా ఇంకో గుర్తు కూడా ఉంది కదా భయ్, దీని గురించి ఎప్పుడు చెప్తారు అని
అవును, నా చేతిలో కూడా ఆటోమేటిక్గా కనిపిస్తున్నాయి, పనుల పని తెలుసుకుందామని ఫ్రీగా.
అదే అదే మీరు ఏంటంటే మొత్తం మీరు ఆడియన్స్ వైపు వెళ్ళిపోతున్నారు అంతా. మా దగ్గర నుంచి ఏం పిండ,
నేను ఆడియన్స్ వైపు ఉంటా ఇప్పుడు.
మా దగ్గర ఏముంది అంత పిండేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఆలోచనలో.
అదే కదా గురుగారు నా జాబు.
ఎస్, ఓకే, సంతోషం, పర్వాలేదు. నేను బ్రహ్మం మనం సబ్జెక్ట్ వాళ్ళకి ఫ్రీగా ఇవ్వటం వలన మనం ఎంత ఇస్తే అంత వెనకకు వస్తుంది మేడం. ఇచ్చే దాంట్లోనే తీసుకునే గుణం మనం.
గురువులంతా అంతే కదా, ఇస్తూనే ఉండాలి.
ఎస్, ఇస్తూనే ఉండాలి. ఇస్తూనే ఉంటే మనకి వస్తూనే ఉంటుంది, మనకు తెలియకుండానే.
అవును అవును.
వెరీ గుడ్, చెప్దాం మనం ఎక్స్ గురించి మాట్లాడదాం, గురుపార్థం చేసుకొని. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకు, మెంటర్స్, కోచెస్, ట్రైనర్స్కి అందరికీ పాదాభివందనాలు. Thank you రామగారు. మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటున్నాం మనం ఈరోజు. అన్నీ ఉపయోగపడే, మామూలుగా ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడితే మనకు మంచిదే కదా.
అవును అవును,
మన కిరణ్ టీవీకి మంచి ఫేమ్ వస్తుంది.
అంతే కదా.
మామూలుగా లైఫ్లో వాళ్ళు ఆశీర్వదిస్తే చాలు, బా ఎంత మంచి విషయం చెప్పారబ్బా అనేది. సో ఇప్పుడు palmistry ప్రకారం మామూలుగా ఇప్పుడు మన చేతిలో అన్ని 9 పాయింట్స్ ఉంటాయని చెప్పాం మనం. అన్ని వేదికలు ఇవన్నీ కూడా మన చేతిలో, అంటే ఈ ఒట్టిగా ఏర్పడ్డాయి కావు. దీంట్లో చాలా అద్భుతాలకు సంబంధించిన ఎన్నో డీకోడ్స్ ఉంటాయి. ఆ డీకోడ్స్ను మనం పట్టుకున్నప్పుడు, మనం దాని గురించి తెలుసుకున్నప్పుడు చాలా మంచి జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దాంట్లో అదేవిధంగా మనం ఎంబ్లైన్ చూసాము, తర్వాత ఫిష్ చూసాము, దీంట్లో ఎక్స్ కూడా ఉంటుంది.
అవును.
ఎక్స్ ఏంటంటే మనకి ఎప్పుడు కూడా ఎక్స్ని మనం కత్తెర కింద, కత్తెరలో ఉన్నాయి అని చెప్పేసి చాలామంది మన ఇళ్ళలో పరిభాషలో మాట్లాడుకున్నప్పుడు చూస్తుంటాం మన పెద్దవాళ్ళు, వీరి చేతిలో కత్తెరలు ఉన్నాయి, వీరి కాళ్ళలో ఖర్చు ఎక్కువ అయిపోతా ఉంటాయి.
అవునవును. అవునవును అవును. ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతుంటే అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అవును.
అదేది ఇప్పుడు ఏంటంటే దీనికి రకరకాల ప్లేసుల్లో ఎక్స్ అనేది ఉన్నప్పుడు ఈ మామూలుగా సపోజ్ ధనరేఖకి ఆయుష్ రేఖకి మధ్యలో ఎక్స్ ఉంటుంది చాలామందికి. నాకున్నది చూడండి ఇక్కడ ఎక్స్ మామూలుగా అందరికి ఉంటుంది.
ఓకే ఓకే, నేను చూసుకుంటున్నా.
అక్కడ చూసుకోండి, అక్కడ ఈ ఎక్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఎక్స్ ఉంటుంది చూడండి.
ఓకే, నాకు లేదు గురువుగారు.
ఈ ఎక్స్ ఉన్నప్పుడు మనకి ఈ ఎక్స్ ఉన్నప్పుడు మనకి డబ్బులకు సంబంధించిన లైన్ డీకోడ్ అయి ఓపెన్ అవుతుంది. దానికి టైం ఉంటుంది.
ఓకే
ఆ టైంలో సడన్గా ఓపెన్ అయ్యి కొంతమంది అంటారు కదా, ఏంద్రా వీడు రాత్రి రాత్రికి వీడు కోటేశ్వరుడు అయిపోయిండు, సడన్గా కోటేశ్వరుడు అయిపోయిండు అని అంటారు చూసారా.
ఓకే.
అది జరగటానికి ఆస్కారం ఉండే ఎక్స్ అన్నమాట ఇది.
ఓకే.
ఓకేనా?
ధనరేఖకి ఆయుష్ రేఖకి మధ్యలో.
ఆయుష్ రేఖ మధ్యలో.
ఓకే.
ఓకేనండి. తర్వాత కొంతమందికి ఈ ఆయుష్ రేఖ మీద ఎక్స్ అనేది డిజైన్ చేయబడింది. అందరికి ఉండదు అది, కొంతమందికి ఉంటుంది. అంటే సడన్గా వాళ్ళ యాక్సిడెంట్లో ప్రమాదాలు జరిగే వాళ్ళకి ఇట్లా కొంతమందికి అది ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అలాంటప్పుడు అది అంటే చెడుగా సంబంధం, అది చెడుకు సూచనగా చేస్తారు.
ఓకే.
తక్కువ మందికి ఉంటుంది, ఎక్కువ మందికి కనపడదు అది.
ఓకే.
ఓకే అండి. తర్వాత ఇంకొకటి వచ్చేసి మనకి ఎక్స్ రిలేషన్కి సంబంధించింది కూడా ఎక్స్ మనకి ఇక్కడ హార్ట్ లైన్ పక్కన ఉంటుంది. హార్ట్ లైన్ ఇలా వెళ్తుంది కదా మనకి, హార్ట్ లైన్ పక్కన ఉంటుంది. ఇక్కడ ఉంటుంది రిలే, ఇక్కడ ఉంది.
ఇలా ఇటు చూపించండి.
ఎస్, ఇక్కడ ఉంటుంది చూడండి. మాటలకు హార్ట్ లైన్ ఇలా వెళ్తుంది కదా, హార్ట్ లైన్కి ఇక్కడ ఉంటుంది.
అక్కడ ఉంటే గురువుగారు
ఇది మనకి రిలేషన్కి సంబంధించింది.
ఓకే.
అంటే మనం ఏదైతే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నామో లాంగ్ రిలేషన్ మనకు ఉండటానికి ఇండికేషన్ అనమాట.
ఓకే.
అక్కడ ఎక్స్ మనకి డిప్లెస్ లేదనుకోండి, కొన్ని రిలేషన్స్ మధ్య ఈ మధ్యలో తగలబడి ఇవన్నీ ఉన్నాయి కదా మేడం, బ్రేకప్స్ అని అదని మధ్యలో విడాకులు అని చెప్పేసి ఇవన్నీ కూడా ఈ డైవర్సెస్ ఇవన్నీ కూడా దానికి సంకేతకాలు.
<laughs> ఓకే.
అవి సరిగా లేదనుకోండి మన దగ్గర, ఇవన్నీ జరగడానికి అనార్థాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో ఇది లైఫ్ లైన్కు ఎక్కడ కూడా మనకి క్రాస్ కాకుండా, ఇది ఏ టచ్ కాకుండా ఉండాలి. ఇది టచ్ అయితే మనకి మళ్ళీ హార్ట్ లైన్కి సంబంధించిన ప్రాబ్లం ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడు కూడా అది టచ్ కాకుండానే ఉంటుంది చాలామందికి. సో ఇలా ఉండటం వలన మనకి అద్భుతం జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఇక మిగతాది శనీశ్వరి దగ్గర మనకి ఎక్స్ ఉందనుకోండి, శని ఎక్కువ మనని ఎక్కువ క్యారీ ఫార్వర్డ్గా, ఇది శని స్థానం, ఇక్కడ ఉంటుంది ఎక్స్.
ఎక్కడ? ఓకే.
అంటే ఎవరికి ఉండాలో వాళ్ళకే ఉంటుంది, అందరికి ఉండదు.
ఓకే. ఓకే.
ఇది ఉన్నప్పుడు మనకి దానికి శనికి సంబంధించిన ప్రభావితం ఎక్కువ ఉండటానికి ఏలినాటి శని అంటారు. తర్వాత చాలామంది ఎంత పని చేసినా కూడా అభివృద్ధి చెందరు. అలాంటి వాళ్ళకి అక్కడ ఎక్స్ ఇండికేషన్ అనేది చూపిస్తూ ఉంటుంది.
Okay. Okay.
ఇది ఏది ఉండదో ఏది ఉండాలో అది చూపించేది ఎక్స్ అనమాట. అది ఉన్న దగ్గర ఆ ప్లేస్లో మనకి అది ఉంటే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఈ స్థానంలో కనుక మనకి ఈ స్థానంలో చంద్రస్థానం అంటారు దీనికి, ఇక్కడ కనుక మనకి ఎక్స్ ఉన్నదనుకోండి, మన విదేశీ ప్రయాణాలు ఎక్కువ ఎక్కువ ప్రయాణాలు చేస్తానికి ఆస్కారం ఉంటుంది.
Okay. Okay.
విదేశాల ప్రయాణం చేస్తానికి కూడా మనకి అవకాశాలు ఉంటాయి అక్కడ.
Okay.
So అది అందరికీ ఉండదు, తక్కువ మందికి ఉంటుంది. ఇది ఉన్న వాళ్ళు కొంచెం ఎమోషనల్ ఫీలింగ్ కూడా బాగుంటుంది, ప్రేమగా ఉంటారు, బ్యూటిఫుల్గా కూడా ఉంటారు ఇక్కడ ఇండికేషన్ ఉన్న వాళ్ళకి.
Okay.
Okay అండి. ఇక్కడ శుక్రస్థానంలో మనకి గురుస్థానంలో ఈ బొటనవేలు కింద కనుక ఎక్స్ మనకి ఇండికేషన్ ఉందనుకోండి, మనకి డబ్బులకు సంబంధించిన ప్రభావం అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు లేకపోయినా కూడా ఫ్యూచర్లో మనకి డబ్బులు రావడానికి ఆస్కారం ఉంటుంది. వెయిట్ చేయాలి, దానికి ఒక టైం అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రతిసారి మనం ఏదైనా నెంబర్ చెప్పుకోగానే నువ్వు చెప్పి అది ఉంటే నాకు ఉంటుందని చెప్పినావు, నాకు లేదు కదా అని అంటారు చాలామంది కామెంట్. దానికి ఒక టైం ఉంటుంది, ఆ టైం వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు కొన్ని నెంబర్లు ఉంటాయి. సపోజ్ అండి 8వ నెంబర్ ఉంది, 8వ నెంబర్ని కొట్టుకుంటే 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 50 సంవత్సరాల తర్వాతనే దానికి గ్రోత్ అనేది వస్తుంది. దానికి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే. రేవంత్ రెడ్డి గారి నెంబర్ కూడా 8. మరి ఎప్పటి నుంచో రాజకీయంలో ఉండే ఆయన ఎప్పుడో చీఫ్ మినిస్టర్ కావాలి కదా, నరేంద్ర మోదీ గారు కూడా ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, వెంటనే ప్రైమ్ మినిస్టర్ కాలేదు కదా.
అవును. అవును.
8వ నెంబర్ అది వాళ్ళది. కష్టపడాల్సిందే, 50 సంవత్సరాలు మన శరీరాన్ని ఇబ్బంది పెట్టాల్సిందే, పెడితేనే అప్పుడు వస్తుంది దాని గ్రోత్కి సంబంధించింది.
ఓకే.
ఇప్పుడు ఇది ఉంది కదా ఎమ్మటే ఎందుకు లేదని అడగకూడదు, దానికి ఒక టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు మీకు ఈ స్థానాల ప్రకారం ఎక్కడైతే ఏ విధంగా మనకి ఎక్స్ ఉంటుందో, ఒక 4-5 ప్లేసుల్లో ఎక్స్ ఉంటుంది, చాలా ఎక్స్లు ఉండడానికి ఛాన్స్ లేదు. దాని ప్రకారం మనకి ఎక్కువ ఇది రిలేషన్కి సంబంధించింది, ఆయుష్కు సంబంధించింది, ధనరేఖలకు సంబంధించింది మాత్రమే ఇండికేట్ చేస్తుంది.
ఓకే.
ఇది ఉండటం మూలాన మంచి అద్భుతమే జరిగిపోతుంది. చెక్ చేసుకోండి మీకు ఎక్కడున్నదో, ఏది ఉంటే మీకు అది ఆ ప్రభావం అనేది జరుగుతుంది కంపల్సరీ. చూసుకోండి, కొంచెం వెయిట్ చేయండి, వెంటనే దానికి ప్రభావం ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే. నాకు రిలేషన్స్లోనే ఉంది.
ఓకేనండి. రిలేషన్ అంటే ఓకే పర్ఫెక్ట్, అదే రిలేషన్ వర్డ్.
<laughs> ఇదే కదా.
అవతల పక్కది మనకి ధనానికి సంబంధించింది, రైట్.
ఓకే.
రిలేషన్ మీరు ఒక్కసారి అంటే ఈ రిలేషన్స్ కూడా అండర్స్టాండింగ్ బాగుంటే లైఫ్ లాంగ్ ఉండొచ్చు అండి, అండర్స్టాండింగ్ ఫెయిల్ అయితే ఇబ్బంది అవుతుంది.
అవును అవును అవును.
దాన్ని ఒకసారి మళ్ళీ నెంబర్ రిలేటెడ్ ఉంటుంది కాబట్టి ఒకసారి క్లారిటీ చేసుకుని పెట్టుకుంటే ప్రశాంతం అయిపోతుంది, ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే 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 గురుగారు, నమస్తే.
ఓకే అండి, రైట్. చూసుకోండి, చెక్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి.
Okay.
Thank you very much.